హాయ్ అండి అందరికీ నమస్తే. నాటుకోడి బరువు రావాలన్నా, నాటుకోడి హెల్తీగా ఉండాలన్నా మన ఇచ్చే ఫీడ్ బట్టి ఉంటుందండి ఏ నాటుకోడి అయినా సరే. మా ఫామ్లో అయితే మార్నింగ్ తవుడండి, వాక తవుడు, మధ్యాహ్నం గంటలండి, ఈ గంట్లు జొన్నలు, సాయంత్రం మన నానబెట్టిన ధాన్యం అండి. ఈ విధంగా మేము మా ఫామ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల బరువు అనేది అండి, తవుడు వల్ల ఇవ్వడం అంటే బరువు విపరీతంగా బరువు రావడం జరుగుతుందండి. చూడండి ఈ విధంగా. ఇవే కాదండి, వీటితో పాటు మన చుట్టుపక్కల దొరికిన ఆకులండి. ఈ మునగాకండి, ఇది మొత్తం మునగాకు. ఈ మునగాకు ఇవ్వడం వల్ల ఏంటంటే ఎక్కువ కాల్షియం అనేది ఈ మునగాకులో ఉండడం జరుగుతుందండి. ఈ కాల్షియం, ఐరన్, పొటాషియం ఇలాంటి పోషకాలు ఈ మునగాకులో ఉండడం జరుగుతుందండి. మనం తవుడు వేసేటప్పుడు ఈ మునగాకు కలిపి ఇవ్వడం వల్ల మనకి గుడ్లకు వచ్చే పెట్టలు ఉంటాయి కదండి, ఆ గుడ్లకు వచ్చే పెట్టలకి చాలా ఉపయోగపడుతుందండి ఈ మునగాకు. ఇప్పుడు గుడ్లకు వచ్చే పెట్టలు కాదండి, ఇప్పుడు రక్తహీనత, మనం రక్తహీనత తగ్గించడానికి కూడా ఈ మునగాకు అనేది మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఇలా వారానికి 2 లేదా 3 సార్లు ఇవ్వడం అనేది మంచిదండి. మా ఫామ్లో అయితే ఇలా ఒక 2 రోజులు ఈ మునగాకు, ఇంకో 2 వేరే ఆకు, మన చుట్టుపక్కల దొరికే ఆకులండి ఇవన్నీ కూడా. ఈ ఆకులుతో మేము ఈ మేతతో కలిపి మా ఫామ్లో అయితే ఈ విధంగా అనేది ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ఈ ఆకులు డైరెక్ట్గా ఇవ్వడం వల్ల తినవండి. ఇలాగా ఈ మన వేసే తవుడండి, తవుడు వేసి బాగా కలిపి పెట్టడం ఏంటంటే ఈ తవుడు ఆకులు రెండు మిక్స్ అయ్యి ఉండడం వల్ల ఈ కోళ్ళు అనేది తినడం జరుగుతుందండి. మన మధ్యాహ్నం పూటలో మేమైతే ధాన్యం అండి, ఎవరు ధాన్యం డైరెక్ట్గా వేయొద్దండి. ఈ ధాన్యం వేసే ముందు ఒక 3 అవర్స్ ముందండి వాటర్లోని ధాన్యం నానబెట్టుకొని వేయడం అనేది చాలా మంచిదండి. ఎందువల్లంటే ధాన్యంలో ఉన్న 100% అంతా ఈ వాటర్లో కలిసి వాటర్ ద్వారా బయటకు పోవడం జరుగుతుందండి. ఈ డైజెషన్ అవ్వడానికి కూడా ఎలా నానబెట్టి వేయడానికి తొందరగా జీర్ణం అవడానికి ఉపయోగపడుతుందండి.
మనం డైరెక్ట్గా ధాన్యం వేయడం వల్ల తొందరగా అరుగుదల అనేది రాదండి కోడిపుంజుకు కూడా. ఇలా డైరెక్ట్గా కాలుపొట్లు అండి, కాలుపొట్లు కూడా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనం దాన్ని వేసిన ఏదైనా మేత అరుగుదల, మేత అరుగుదల లేనప్పుడు మనం చేయవలసిన మొదటి పని ఏంటంటే, ఇలా అరుగుదల లేనప్పుడు మనం గాగ అనేది క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, మీ ఇదైతే అరుగుదల నిన్న మొన్న వేసిన ధాన్యం కూడా అరుగుదల లేదండి, లోనంతా ధాన్యంతో నిండిపోయింది, కొంచెం డల్గా ఉంది. మేము చూసేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే కోడికి అరుగుదల లేనప్పుడు ఈ విధంగా వాటరు ఫుల్గా నింపాలండి. ఈ విధంగా నింపుకొని ఫుల్ గాగ మొత్తం అంతా నింపుకోవాలండి ఈ విధంగా అనేది. ఒక్కోసారి మనం మేత పెట్టేటప్పుడు జీర్ణం అవ్వదండి ఒక్కోసారి కోళ్ళకి అనేది. అలా జీర్ణం అవ్వకముందు ఈ విధంగా వాటర్ నింపుకొని కింద ఎప్పుడైతే గాగ ఉంటుందో గాగ దగ్గర ఈ విధంగా తట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్లోగా తట్టుకోవడం వల్ల గాగలో ఉన్న ప్రతి చూడండి ప్రతి కింద రావడం జరుగుతుందండి గాగలు. ఈ విధంగా చూడండి, మొన్న తిన్న గింజలను వడ్లండి ఇవి, వడ్లతో సహా లోన తవడు కూడా బయటకు వస్తుందండి ఈ విధంగా అనేది. చూడండి ఏ విధంగా వచ్చిందో. మొత్తం మనం ఈ గురక అనేది ఇలా ఉండడం వల్ల గురక అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందండి. అలా గురక వచ్చే ముందు ఈ విధంగా అనేది మనం మెడిసిన్ ఇవ్వకముందు ఈ విధంగా అనేది గాగ మాత్రం క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా గాగ అంతా క్లియర్ చేసేంత వరకు ఈ విధంగానే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకి ఆకుల్లో మనం తొందరగా జీర్ణం అవడానికి ఉపయోగించేది తమలపాకు అండి. ఈ తమలపాకు అనేది మన జీవక్రియలో జీర్ణం అవడానికి ఎక్కువగా ఈ తమలపాకు అనేది ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ విధంగా అనేది తమలపాకు, లేత తమలపాకులు తీసుకోవాలండి. మరి అంత ముదురుది కాదు, మరి అంత లేతది కాదు. ఈ విధంగా తీసుకొని తమలపాకు మన మేత తౌడులో వేసుకోవచ్చండి. వేసుకొని ఇంకొక విషయం ఏంటంటే మనం మధ్యాహ్నం పూట్ల మనం కోళ్ళకి నీళ్ళు పెడుతూ ఉంటామండి. నీళ్ళు పెట్టినప్పుడు ఇలా పసుపు, కొంచెం పసుపు అండి, ఇంట్లో పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములు వేయడం వల్ల మన ఫాములో ఎలాంటి వైరస్ అనేది రాకుండా ఉంటుందండి, బ్యాక్టీరియా వైరస్ కానీ. ఓకే అండి, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.